Everyone, this Dr Pradeep Kumar, paediatrician. నా సబ్స్క్రైబర్ నాకు అయిన క్వశ్చన్ ఏంటంటే, సార్ మా పిల్లలకి జ్వరం ఉన్నప్పుడు చికెన్ పెట్టచ్చా, మటన్ పెట్టచ్చా అని అడిగారు. ఓకే, సో దీనికి నేను ఇస్తున్న సైంటిఫిక్ ఆన్సర్ ఏమిటంటే, మీకు జ్వరం అనేది రెండు ఫేసెస్లో ఉంటుంది. Number 1 active phase, number 2 recovery phase. Okay, so active phase అంటే మీకు జ్వరాలు విపరీతంగా విపరీతంగా వస్తూ ఉంటాయి. ఓకే, అక్కడ మీరు డాక్టర్ని కలుస్తారు, మీరు మెడిసిన్స్ వాడతారు, ఒక 3 డేస్లో జ్వరం తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత కూడా బాబు ఏమీ తినడు, అక్కడ బాగా వీక్గా ఉంటాడు. సో ఇది రికవరీ ఫేస్. ఓకే, సో ఇక్కడ మీకు బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిపోయి బాబు రీకవర్ అవుతూ ఉంటాడు కదా, రీకవరీ ఫేస్లో మాత్రమే నాన్ వెజ్ పెట్టాలి. ఓకే, సో యాక్టివ్ ఫేస్లో అసలు పెట్టొద్దు. ఎందుకు అంటే మీ జీర్ణ వ్యవస్థ, డైజెషన్ సిస్టమ్ అనేది యాక్టివ్ ఫీవర్ ఫేస్లో ఉన్నప్పుడు అంత అద్భుతంగా పనిచేయదు, డైజెషన్కి తోడ్పడదు. మీరు హై ప్రోటీన్ ఫుడ్, హై మసాలాలు ఇస్తే వామిటింగ్ వచ్చే ప్రమాదాలు ఉంటాయి, కడుపు నొప్పి స్టార్ట్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. సో యాక్టివ్ ఫేస్లో నాన్ వెజ్ వద్దు, రీకవరీ ఫేస్లో నాన్ వెజ్ బాగుంటుంది. అది కూడా రీకవరీ ఫేస్లో మసాలాలు పెట్టొద్దు, జస్ట్ మీరు పీసెస్ కానీ ఎగ్ వైట్ కానీ పెట్టవచ్చు. ఓకే, మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్ని చూడండి. Thank you.